Steel authority of India లిమిటెడ్లో SAIL Rashtriya Ispat Nigam limited Visakhapatnam steel ప్లాంట్ని తిరిగి విలీనం చేయాలని మేము ఎందుకు కోరుతున్నాం, దానివల్ల లాభాలేంటి అని చూసుకున్నప్పుడు టెక్నికల్ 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 అని మాట్లాడుతున్నారు కదా, ఆ టెక్నికల్ విషయాలు చూ చూద్దాం. టెక్నికల్ విషయాలు పరిశీలించినప్పుడు స్టీల్కి పెద్ద ఎత్తున తయారీకి పెద్ద ఎత్తున ఇంపోర్టెడ్ కోకింగ్ కోల్ని తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే మనకి మన దేశంలో ఉన్న కోలు కోకును కోకును తయారు చేయడానికి పని పనిరాదు పనికిరాదు. దానివల్ల మనం మిలియన్ల కొద్దీ మిలియన్ల టన్నుల స్టీల్ని మనం మిలియన్ టన్నుల కోల్ని మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్కి ఉన్న అత్యద్భుతమైన అవకాశం ఏంటంటే పక్కనే గంగవరం పోర్టు ఉంది. ఆ పోర్టు నుంచి మనకి కన్వేయర్ ద్వారా కేవలం టన్ను మూడు వందల యాభై రూపాయలకి మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి బొగ్గు వస్తుంది, ఇంపోర్టెడ్ బొగ్గు. అదే sail ప్లాంట్స్ అన్నిటికీ కూడా అయితే విశాఖపట్నం పోర్టు నుంచి కానీ, గంగవరం పోర్టు నుంచి కానీ, పరదీప్ నుంచి కానీ, కలకత్తా నుంచి కానీ, బిలాయ్ బొకారో, రౌర్కెలా, దుర్గాపూర్, బర్నపూర్ స్టీల్ ప్లాంట్కి బొగ్గు తీసి తరలించాలి. దానికే ఇంచుమించు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది. మనం అదే ఆర్ఐఎన్ఎల్కి సంబంధించి బొగ్గు ఖర్చు కనీసం ఒక ఆన్ అండ్ యావరేజ్ చూసుకున్నప్పుడు ఫోర్ పర్సెంట్ వాళ్ళకన్నా మనకి ఉత్పత్తి వ్యయం తక్కువ అవుతుంది. అలాగే మనం టన్నుకి మూడు వేల నుంచి నాలుగు వేల వరకు అదనంగా ఐరన్ ఓర్ ఖర్చు పెడుతున్నాం. ఇదే సెయిల్లో మనకి శాశ్వతమైన శాశ్వతమైన గనులు ఉన్నాయి, వాళ్ళకి రెండు వందల సంవత్సరాలకి సరిపడా గనులు ఉన్నాయి. ఆ గనుల నుంచి ఇనప గనుల నుంచి బొగ్గు మన ఇనుము తెచ్చుకున్నట్లయితే, ఇనప గనులు తెచ్చుకున్నట్లయితే దగ్గర దగ్గర ఇరవై ఇరవై శాతం మనకి ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది. అలాగే ఎక్స్పోర్ట్ చేయాల్సినప్పుడు మనకి పక్కనే పోర్ట్లు ఉన్నాయి కాబట్టి దాని మీద వెయ్యి పన్నెండు వందల వరకు లాజిస్టిక్స్ అంటాం, ఈ అంటే రవాణా ఖర్చులు తగ్గుతాయి. అలాగే సౌత్ వెస్ట్ ఈ రెండు మార్కెట్లకి విశాఖపట్నం నుంచి దగ్గర comparatively steel SAIL units SAIL units అన్నీ కూడా నార్త్ నార్త్ ఈస్ట్లోనే ఉన్నాయి. బిలాయ్ మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్లో, రౌర్కెలా ఒరిస్సాలో, అలాగే బర్నపూర్ దుర్గాపూర్ వెస్ట్ బెంగాల్లో, జార్ఖండ్లో బొకారో ఉంది. ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు చూసుకుంటున్నప్పుడు మీకు సౌత్ ఇండియాకి రావాలనుకున్నప్పుడు దగ్గర దగ్గర రెండు వేల రూపాయలు అదనంగా అవుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి అలాగే ఇక్కడ సౌత్లో ఉన్న కార్పొరేట్ సంస్థలైన జిందాల్ నుంచి కానీ రవాణా ఖర్చులు తక్కువ తక్కువ అవటంతో వాళ్ళతో కాంపిటేట్ చేయలేక wire rod market, SAIL market zero south ఇండియాలో. ఇదే విశాఖ ఉక్కు కనుక సౌత్ sail అండర్లో ఉంటే ఖచ్చితంగా కాంపిటేటివ్ ప్రైస్కి రావటమే కా ఇవ్వటమే కాకుండా ప్రజలందరికీ కూడా తక్కువ ఖర్చు స్టీల్ ఇవ్వటమే కాకుండా లాభాలు కూడా ఇప్పుడే ముప్పుడుగా విశాఖ ఉక్కుకు వస్తాయి. విశాఖ ఉక్కు seven point three million ton equipment కలిగింది, ఎయిట్ మిలియన్ టన్ వరకు మనం తీయగలిగాం తీయగలుగుతాము. అట్లాంటి ఇంత ఇంత అధునాతనమైన కర్మాగారం sail యూనిట్స్లో లేదు.
కాబట్టి మేము పదే పదే విజ్ఞప్తి చేస్తుంది, సెయిల్కి లాభం, visakha ఉక్కు కన్నా సెయిల్కి ఎక్కువ లాభం. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో లక్ష కోట్లతో సెయిల్ని విస్తరిస్తే కనుక sail పరిస్థితి visakha ఉక్కు కన్నా దారుణమైన పరిస్థితి దిగజారిపోతుంది. ఇక్కడ strategic sector, non strategic sector ఇదే ఇదే ఫార్ములా కనుక కొనసాగితే sail యూనిట్స్ అన్నీ కూడా అమ్ముకోవాలి. అప్పుడు దేశం మొత్తం మీద కూడా స్టీల్ అనేది ప్రభుత్వ కంట్రోల్ లేకపోతే మీకు టన్ను లక్షకు చేరిన ఆశ్చర్యపోక్కర్లేదు. ఆత్మనిర్భర భారత్ టాయిలెట్ల దగ్గర నుంచి రాకెట్ల వరకు కూడా మనకి ఉక్కు ఉక్కు అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ రోజున మనం చైనాతో పోటీ పడుతున్నాం అని అంటున్నాం. చైనాలో ఆరు వందల యాభై కేజీలు తలసరి వినియోగం ఉంటే మన దగ్గర ఎనభై కేజీలు కూడా లేదు. రూరల్ ఇండియాలో ముప్పై కేజీలు ఉంది. అంటే స్టీల్ వినియోగం అనేది, తలసరి వినియోగం అనేది చాలా ఎక్కువ కావాలి. ఇక్కడ రెండు కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్ ఏంటంటే, ఒకటి నాన్ స్ట్రాటజిక్ అంటున్నారు, రెండు నేషనల్ స్టీల్ పాలసీతో పెట్టి మూడు వందల టన్నులు అంటే ఇప్పుడున్న నూట యాభై మిలియన్ టన్నుల నుంచి మూడు వందల మిలియన్ టన్నులకి స్టీల్ ఉత్పత్తి పెంచాలంటున్నారు. ఇది అసలు ఇది అంత అప్రాధాన్యత అయినప్పుడు మీరు ఎందుకు విస్తరణకి పట్టుబడుతున్నారు? అంటే దేశానికి స్టీల్ అవసరం, స్టీల్ ఉత్పత్తులు అవసరం, కానీ ప్రభుత్వ రంగ సంస్థలు మాత్రం మీకు ఎదగటం ఇష్టం లేదా? ప్రభుత్వ రంగ సంస్థలు బలోపేతం అయ్యి రేపు కార్పొరేట్స్ కన్నా ధీటుగా మనం తక్కువ రేటుకి స్టీల్ ఇవ్వటం ఇష్టం లేదా? ఇది ఏ రకంగా దీన్ని ఎలా ఆలోచిస్తున్నారు అనేది మాకైతే అర్థం కావటం లేదు. ఖచ్చితంగా సెయిల్ని కాపాడాలన్నా, రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ నిలబెట్టాలన్నా, దేశ ప్రజలు దేశ హితం కోసం, మనం దేశ అభివృద్ధి కోసం స్టీల్ వినియోగం పెంచాలి అన్నా, ప్రభుత్వ ప్రాజెక్టులు ఇవాళ రోజున కేంద్ర బడ్జెట్లో ఇంచుమించు పదహారు పదహారు పదిహేడు లక్షల కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం వివిధ వివిధ మంత్రిత్వ శాఖలు, అది రైల్వే తీసుకోండి, మూడు మిలియన్ మూడు మిలియన్ టన్నుల స్టీల్ని ఈ ఆర్థిక సంవత్సరంలో వాడాలి వాళ్ళు, కొత్త రైల్వే ట్రాకుల కోసం కానీ, అలాగే కొత్త కోచ్ల కోసం కానీ, అలాగే రూరల్ డెవలప్మెంట్, అలాగే అర్బన్ డెవలప్మెంట్, అలాగే ఇరిగేషన్, ఇలా అన్ని ఇండస్ట్రీస్ అన్నీ కూడా స్టీల్ మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ని స్ట్రాటజిక్ సెక్టర్లో ఉంచడం ద్వారా మాత్రమే భారతదేశం అభివృద్ధి పథంలోకి ముందుకు వెళుతుంది.
Don't forget to like, subscribe and share the videos.